అన్న తల్లి చక్కగా పెంచిందంట, చక్కగా దేవునికి సమర్పించుకుంది. ఆ సమర్పించుకుని సమర్పణలా వదిలేయలేదు. ఆ సమర్పణ పెంచుకుని ఎన్నో చంపుకొని తన బిడ్డ లేక లేక పుట్టిన బిడ్డ మీద ప్రేమలు చంపుకుని దేవుని ప్రేమతో పెంచింది, దేవుని వాక్యంతో పెంచింది, దేవుని యందు భయభక్తులతో పెంచింది. ఇంకా చెప్పాలంటే నేను అంటున్నానండి, ఆ 4 సంవత్సరాల వయసులో దేవుని సన్నిధిలో కొంచెం మోకరించి సాగిలపడి అమ్మ వెళ్ళిపోతాడు తిరిగి వెళ్ళకోకుండా ఉన్నాడంటే ఆమె ఎంత ప్రాక్టీస్ లో పెంచుంటుందండి వాక్యంతో. ఆమె లేచినా కూర్చున్నా పండుకున్నా ఏం చేసినా ఆమెలో ఆ బిడ్డ దేవుణ్ణే చూసుంటాడు, దేవుడు వాక్యాన్నే చూసుంటాడు. ఆ పసిబిడ్డ మా అమ్మ ఎప్పుడు మాట్లాడినా యెహోవా అంటది, మా అమ్మ ఎప్పుడు మాట్లాడినా దేవుని స్తోత్రం అంటది, మా అమ్మ ఎప్పుడు మాట్లాడినా దేవుని వాక్యం అంటది. అంటే మా అమ్మ ఎప్పుడూ చెప్పేది ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి అక్కడికంటే ఇక్కడే బెస్ట్ అనుకున్నాడు. ఇప్పుడు మనం లేవడం లేవడం ప్రార్థన చేస్తామండి. మనం వాక్యం ద్వితీయోపదేశకాండంలో ఉంది 6వ అధ్యాయంలో, నువ్వు లేచినప్పుడు, కూర్చున్నప్పుడు, పండుకున్నప్పుడు, వెళ్తున్నప్పుడు నీ బిడ్డలకి వాక్యాన్ని చెప్పు. లేవగానే మనమే ప్రార్థన చేసుకోం, బిడ్డలు ఎక్కడ చెప్తాం? గుర్తుపెట్టుకోండి, ముగుస్తున్నానండి. దేవుడు మన బిడ్డలు ఎందుకు ఇస్తున్నారు తెలుసా? వాళ్ళు ఏదో బాగా చదివించి లేకపోతే ఏదో చదివించాలి, బాగా చదివించండి, కానీ వారు దేవుని కొరకు వాడబడాలి. అది డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ఏదైనా అక్కడ దేవుని కొరకు వాడబడాలి వాళ్ళు. ఒకవేళ సేవకుడు అయితే సేవకుడు, ఆ రీతిగా పెంచండి. ఆ రీతిగా పెంచాలంటే అది ఎవరి చేతుల్లో ఉంది? మన చేతిలో. మన ఇష్టానుసారంగా మనము అసలు ఆత్మీయంగా అలా పట్టించుకోకుండా వారికి లోక సంబంధం కావాల్సినవే నువ్వు సెట్ చేస్తున్నావంటే ఒక రోజు గుర్తు, నిజం చెప్తున్నా, ఒక రోజు గుర్తు పెట్టుకోండి, ఈ వాక్యం వింటున్నా మీరు, ఒకరోజు ఆ బిడ్డ ద్వారానే నువ్వెన్నో ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఏం తెలుసా? ఎందుకంటే వాక్యం ఒకటే ఒక మనిషిని సరిచేసేది. డబ్బు కాదు, ఉద్యోగాలు కాదు, ఆస్తులు కాదు. దేవుణ్ణివ్వి నీ బిడ్డకి, దేవుణ్ణివ్వి నీ కుమార్తెకి, నీ కుమారుడికి. ఒకరోజు నిన్ను నా తల్లిని నా తండ్రిని సన్మానించమని దేవుడి వాక్యం చెప్పింది. నాకు లేకపోయినా పర్లేదు, నా తల్లిదండ్రులు బాగుంటే నేను బాగుంటాను అన్న ఆలోచన కలిగి జీవిస్తాడు ఒకరోజు. అదే బాగా లోకలు ఇస్తారని దాని వచ్చేది అంటాడు, పోతే పో అంటాడు, భార్య బాట అంటాడు, లేదా ఎవరి బాట అంటాడు. గుర్తుపెట్టుకోండి, వద్దు మనకొద్దు, మన దేవుణ్ణి ఇద్దాం మన బిడ్డలకి, తర్వాత సంతోషంగా ఆనందంగా దేవుడే నడిపిస్తాడు. కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించు. ఆమేన్.
చప్పట్లు.